అప్పటి వరకు అన్న అన్న అని పిలిచిన అమ్మాయి పక్కింటి అబ్బాయితో లేచిపోద్దని ఎవరైనా అనుకుంటారా? పెళ్ళైన నెల రోజులకే పక్కింటి అబ్బాయితో లేచిపోయింది. అంతే, భర్త సూసైడ్ చేసుకుని అమ్మాయి ఎంత చెడ్డదైతే అన్న ముందే చెప్పొచ్చు కదా.
అసలు ఆ అమ్మాయి చనిపోయాడు.
తన అన్నకి తెలిస్తే ఆ అమ్మాయి చెడ్డదిరా, మంచిది కాదు, నీకు సెట్ కాదు, నువ్వు అమ్మాయిని చేసుకోవద్దు అని చెప్పేవచ్చు కదా. రాజు అన్న ఆ పని ఎందుకు చేయలేదు? అతి ప్రేమ అనర్థాలకి దారితీస్తుంది.
అంటారు.
నువ్వు చెప్పినట్టు వినడానికి తనేమి బొమ్మ కాదు. తనకి కొన్ని ఇష్ట ఇష్టాలు ఉంటాయి. ఆస్తి అంతస్తు లేకపోతే భరించొచ్చేమో కానీ అనుమానపు భర్తను మాత్రం ఏ ఆడది భరించలేదు. అది నరకంతో సమానం. అది పడే ఆడవాళ్ళకు మాత్రమే తెలుస్తుంది అన్నమాట. క్షణికావేశంలో తీసుకున్న నిర్ణయం కాకపోతే ఆరు నెలల్లో జీవితం ఏం తెలుస్తుందండి? ఇంకా స్టార్ట్ అయిందే లేదు లైఫ్ అనేది. ఆరు నెలల్లో తీసుకునే నిర్ణయాలు క్షణికావేశంతో తీసుకున్న నిర్ణయాలే. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నామండి. ఈరోజు వీడియో ఏంటంటే, గత వారం రోజుల నుంచి చూస్తూనే ఉన్నాము folk singer గడ్డం రాజు. ఈ తమ్ముడు క్షణికావేశంలో భార్య మీద అనుమానంతో తను ప్రాణాలు తీసుకున్నాడు. ఎంత అమాయకుడు, ఎంత పిచ్చివాడు. ఈ రోజుల్లో అసలు ఇలా ఎవరుంటారండి? సరే, భార్య మీద కోపమే రాని, అనుమానమే రాని, అది నిరూపించి తను వద్దు అనుకుంటే తన నుంచి సపరేట్ అయిపోయి నీ జీవితం ఏదో నువ్వు చూసుకోవాలి. అంతేకాని చిన్న పిల్లోడిలాగా చిన్న పిల్లోడి మనస్తత్వంతో నువ్వు అలిగి నీ జీవితాన్ని పోగొట్టుకోవడం వల్ల నువ్వు సాధించింది ఏంటి? కన్నవాళ్ళ గురించి ఈ రోజుల్లో కుర్రాళ్ళు ఎవ్వరూ ఆలోచించట్లేదండి. అయ్యో నా తల్లిదండ్రులకు నేనేం చేశాను అనేది ఏం లేదు. సెల్ ఫోన్ కొనివ్వట్లేదని ఒకరు, బైక్ కొనివ్వట్లేదని ఒకరు, అలాగే ప్రేమించిన అమ్మాయి దక్కలేదని ఇంకొకరు, ప్రేమించిన అమ్మాయి నన్ను సరిగ్గా అర్థం చేసుకోవట్లేదని మరొకరు, ఇలా చెప్పుకుంటూ పోతే ఈ రోజుల్లో పిల్లలు అవగాహన లేదు, అసలు సరిగ్గా అర్థం చేసుకోవడం లేదు. అసలు మన పరిస్థితి ఏంటి, ఒక స్టేజ్కి ఎదగాలి అంటే ఎంత కష్టపడాలి అది నీకు తెలుసు. జీవితం విలువ నీకు తెలుసు, కష్టం విలువ నీకు తెలుసు. ఎంతో కష్టపడి ఈ స్టేజ్కి వచ్చావు, మంచి పేరు సంపాదించుకున్నావు. పక్కా పల్లెటూరులో ఉన్న అమ్మాయినిగా నేను చెప్తున్నానండి కొన్ని విషయాలు. పగలంతా పని పాటలు చేసి వచ్చి రాత్రి అయితే తాగి భార్యల మీద కేకలేసి గొడవ పడి చిన్న విషయాన్ని పెద్ద చేసి కొట్టి కొట్టి కొడతారు, కుక్కను కొట్టినట్టు కొడతారు నిజం చెప్పాలంటే. సరే, ఆ నైట్కి భార్య పక్కలోకి వెళ్ళింది అనుకోండి, తెల్లారికల్లా మర్చిపోతారు అన్ని విషయాలు, సమసిపోతాయి. ఇప్పుడు కొంచెం చదువుకున్న అమ్మాయి, ఒక సిటీలో ఉన్న అమ్మాయి, అదే పరిస్థితిని ఎదుర్కొంది అనుకోండి, ఆ అమ్మాయి పక్కకి వెళ్ళకపోతే స్టార్టింగ్ స్టార్ట్ అయిపోద్ది అంతే. దీనికి ఎవరో ఉన్నారు, ఇది అందువల్లే నా పక్కకు రావడం లేదు, నేనంటే దీనికి ఇష్టం లేదు. నువ్వు పగలంతా గొడవ పడి తనతో దెబ్బలాడి కొట్టి రాత్రికి పక్కలోకి రమ్మంటే ఎలా వస్తుంది? తనకు మనసు లేదా? అప్పుడు నువ్వు జాలి చూపిస్తున్నావా, తనపైన ప్రేమ చూపిస్తున్నావా? నువ్వు తనను కొట్టి హింసించి తనకేదో చీర తెచ్చి తనకేవో వస్తువులు తెచ్చి కొట్టాను కదా అని చెప్పేసి జాలిపడి నువ్వు చూపించే ప్రేమ తను ఎలా అర్థం చేసుకోవాలి? అప్పుడు నీ పైన ప్రేమ ఎలా పొంగుకుంటూ వచ్చేస్తుంది ఆ క్షణంలో? అందరూ ఇలాగే చెప్తారు, ఎవరి లైఫ్లో జరిగితే వాళ్ళకి తెలుస్తుంది అనుకోవచ్చు. కొన్ని విషయాలు అనుభవపూర్వకంగా నేను చెప్తున్నానండి, ఊరిలో జరిగినవి అనమాట. మా ఫ్రెండే ఆ అమ్మాయికి టెన్త్ క్లాస్లోనే పెళ్లి చేశారు. పక్కింటి అబ్బాయిని అన్న అన్న అని పిలిచేది, మాకు తెలుసు ఇద్దరూ కూడా. అయితే ఆ అమ్మాయికి మ్యారేజ్ చేశారు. వన్ మంత్ తిరగకుండానే పక్కింటి అబ్బాయితో లేచిపోయింది. అసలు ఊరు ఊరంతా ఆశ్చర్యపోయారు, ఇదేంటి అన్న అన్న అని పిలిచేది, వాళ్ళిద్దరు లేచిపోవడం ఏంటా అని. ఇది భరించలేని ఆ అమ్మాయి భర్త సూసైడ్ చేసుకుని చనిపోయాడు. పిలుపులో ఏముంది? ఇప్పుడు గడ్డం రాజు భార్య చెప్తుంది, నన్ను అందరినీ అన్న అన్న అని పిలవమని అంటూ ఉండేవాడు, నేను కొంచెం బాగా అలంకరించుకున్న అనుమానమే, నేను ప్రతిదీ తనకు అనుమానం ఎక్కువ, నా సెల్ ఫోను అన్నీ చెక్ చేస్తూ ఉండేవాడని అమ్మాయి కొన్ని మంచి ఛానల్స్కి ఇంటర్వ్యూ ఇచ్చింది. అందులో నేను చూశాను. ఏదైనా తప్పు అనేది రెండు వైపులా ఉంటుంది, రెండు రెండు వైపులా వినాలి ఏదైనా వాళ్ళు మాట్లాడిన విషయాలు. నేనైతే చాలా చూశానండి. చూసిన తర్వాతే ఈ వీడియో అయితే చేశాను. ఆ అమ్మాయి చెప్పే ధోరణిలు కూడా చాలా హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే ఉంది. అంటే అతిగా ప్రేమించటం వల్ల మనం ఏది చెప్తే వాళ్ళు అలా వినాలి, అలా నడుచుకోవాలి అని అనుకోవడం కూడా చాలా పొరపాటు. వాళ్ళకే స్వేచ్ఛ ఇవ్వాలి, ఆడవాళ్ళని అర్థం చేసుకోవాలి ముందు. ఇప్పుడు ఆ అమ్మాయి చెడ్డది, చెడ్డదనిపించినప్పుడు నువ్వెందుకు చేసుకున్నావు, ఎలా చేసుకున్నావు? చాలామంది పెద్దవాళ్ళు ఉంటారండి, పెద్దవాళ్ళు పంచాయతీ పెడతారు, మాట్లాడతారు, చక్కగా వాళ్ళతో మాట్లాడొచ్చు. లేదు కాదు వద్దు అనుకుంటే ఆ అమ్మాయి నుంచి వేరుపడిపోవచ్చు, నీ నీ బ్రతికేదో నువ్వు బతకొచ్చు, అంతే తప్ప నుంచి చనిపోవాల్సిన అవసరం లేదు కదా. ఆల్రెడీ ఆ అబ్బాయి చనిపోయిన బాధలో కుటుంబ సభ్యులు ఉంటారు కాబట్టి ఆ కోపంలో అమ్మాయిని ఏమైనా చేస్తారన్న ఉద్దేశంలో వెళ్ళలేకపోవచ్చు. సో అది పక్కన పెడితే ఆ తర్వాత గడ్డం రాజు ఒక బ్రదర్ ఎవరైతే ఉన్నారో అతను మెసేజ్లు పెట్టిన విషయం కూడా అమ్మాయి బయట పెట్టింది ఒక మీడియా ద్వారా.
అందులో ఏముందంటే, నువ్వు నాతో ఉన్నావు, వేరే వాళ్ళతో ఉన్నావు, తర్వాత నా తమ్ముడు చేసుకుని తమ్ముడు జీవితాన్ని నాశనం చేశావు అంటూ చాలా ఉంది. అయితే తను మంచిది కాదు, నీతో ఉంది లేకపోతే లేంది అనేది నీకు తెలిసినప్పుడు నీ తమ్ముడిని నువ్వెందుకు హెచ్చరించలేదు? నువ్వు అమ్మాయిని చేసుకోవద్దు, అమ్మాయి మంచిది కాదు, అమ్మాయి నీకు సెట్ కాదు, అమ్మాయికి పెళ్లి చే ఆ అమ్మాయిని ఆ అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకోవద్దు అని చెప్పి ఉండొచ్చు కదా. అది ముందు చేయలేదు. ఒక రకంగా ఆ అమ్మాయి గురించి తెలిసి కూడా అతను చేసుకుంటానన్నప్పుడు ప్రోత్సహించిన తల్లిదండ్రులను కూడా అనాలి కదా. ఆ అమ్మాయిని చేసుకుని ఇంటి చుట్టూ సీసీ కెమెరాలు పెట్టుకుని ఆ అమ్మాయిని వేధిస్తూ ఉంటే ఆ అమ్మాయి ఎంతవరకు తట్టుకుంటుంది? ఇప్పుడు అన్న అని పిలిస్తే ఏ తప్పు చేయరు అనుకుంటున్నారా? తమ్ముడు అని పిలిస్తే ఏ తప్పు చేయరు అనుకుంటున్నారా? మనసులో ఉండాలి ఆ భావన, ఆ ఫీలింగ్ అనేది మనసులో ఉండాలి. అంతే తప్ప నుంచి నోటు పైనుంచి వచ్చే పిలుపులో ఏమీ ఉండదు. ఇది గ్రహించాలి ముందు. అతను అందరినీ అన్న అన్న అని పిలవమంటున్నాడు అని చెప్పేసి ఆ భార్య చెప్తుందనమాట.
వీళ్ళు ఒక్కరి గురించే కాదండి, సమాజంలో అన్న తమ్ముడు అంటూ ఈ పేర్లను అడ్డం పెట్టుకుని చేసే కొంతమంది నీచమైన పనులు, అలాంటి వ్యక్తులు ఉన్నారండి. అలాంటి తప్పుడు పనులు చేసే ఆడవాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి పిలిచే పిలుపులో ఏమీ ఉండదు.
బయట వాళ్ళందరూ నీకు ఒక స్టేటస్ ఉందని గౌరవం ఇస్తారు, కానీ భార్యకి ఆ స్టేటస్ అక్కర్లేదు. నువ్వు తననెంత ప్రేమగా చూసుకుంటున్నావు అనే దాన్ని బట్టే తను నీకు గౌరవం ఇస్తుంది. ఇక్కడ రాజు విషయంలో జరిగింది ఏంటంటే, నన్ను అందరు గౌరవిస్తారు, నా తినేంటి నన్ను లెక్క చేయదు, నన్ను పట్టించుకోవట్లేదు, లేకపోతే నాకు ఒక ఇంపార్టెంట్ అనేది ఇవ్వట్లేదు, నేను ఇలా చెప్పినప్పుడు తను ఇలా వింటే తన ఈగో సాటిస్ఫాక్షన్ అవుతుంది. అంటే పలానా చోటకి వెళ్ళొద్దు, పలానా రకంగా ఉండొద్దు, ఇలా ఉండాలి, అలా ఉండాలి, అలా చెయ్యాలి అనేది. అది ఎన్నాళ్ళు కొనసాగుద్దండి? ఎంత అనుకున్నా అలాంటివన్నీ లైఫ్ లాంగ్ జరగని విషయాలు. ఈ రోజు కాకపోయినా రేపైనా గొడవలు వస్తాయి. సో నీకు అమ్మాయి నచ్చలేదు, ఆ అమ్మాయి బిహేవియర్ నీకు నచ్చలేదు, అలాంటప్పుడు ఆ అమ్మాయి నుంచి వేరుపడడమే అంతే కదండి. నువ్వు ప్రాణాలు తీసుకోవాల్సినంత పనేముంది? నీ పేరెంట్స్ గుర్తు రాలేదా? నీ లైఫ్ గుర్తు రాలేదా? ఎంత కష్టపడ్డావు నీ లైఫ్ కోసం. యాభై ఏళ్ళు వచ్చిన భార్యని కూడా, పాతిక సంవత్సరాలు కాపురం చేసిన భార్యని కూడా అనుమానించే భర్తలు ఉన్నారండి ఈ రోజుల్లో. కేవలం పిల్లల కోసం కాపురాలు చేసే ఆడవాళ్ళు చాలామంది ఉన్నారు. అనుమానిస్తూనే ఉంటారు జీవితాంతం. ఇప్పుడు ఆ అమ్మాయి ఏమనుకుంది, ఎప్పుడులాగా జరిగే గొడవే కదా అనుకుంది. తను ఎంత పని చేస్తాడని తను ఊహించి ఉండదు. భర్తకైనా భార్యకైనా ఒకరిపైన ఒకరికి నమ్మకం ఉండాలి. మీరే తప్పు చెయ్యనప్పుడు చిన్న చిన్న విషయాలకి అపార్థాలు చేసుకుంటే గనక అది కూర్చొని చక్కగా క్లియర్ చేసుకోవాలి. ఇలాంటి పిచ్చి పనులు ఎవ్వరూ చేసుకోకూడదని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నానండి.